ప్రైవేటుకు దీటుగా రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్ని తీర్చిదిద్దడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నామని విద్యాశాఖ మంత్రి లోకేశ్ చెప్పారు. జూనియర్ కళాశాలల్లో ఈ ఏడాది కొత్తగా పదిహేను వేల అడ్మిషన్లు రావడం గర్వంగా ఉందన్నారు.
గత ప్రభుత్వం హై స్కూల్ ప్లస్ అని తీసుకొచ్చారు అధ్యక్ష. అంటే లెవెన్త్ ట్వెల్త్ కూడా హై స్కూల్లోనే ఉంటుందని చెప్పారు అధ్యక్ష. కానీ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్, ప్రత్యేకంగా మన రాష్ట్రంలో ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి స్కూల్ ఎడ్యుకేషన్ చాలా తేడా ఉంటుంది అధ్యక్ష. అది వాళ్ళు గమనించకుండా సరైన స్టాఫింగ్ ఇవ్వకుండా ఇది తీసుకో ఈ సంస్కరణ తీసుకొచ్చింది. దానివల్ల మీరు చూస్తే కేవలం ముప్పై నాలుగు మంది విద్యార్థులు కేవలం ముప్పై నాలుగు మంది విద్యార్థులు ఉన్నారు. దానికోసం మేము చాలా సీరియస్గా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ మేము చాలా రిఫార్మ్స్ కూడా తీసుకొస్తున్నాం అధ్యక్ష. విద్యార్థుల్ని అసెస్ చేయాలి, ఏబీసీ కేటగిరీ కింద అసెస్ చేసి ఏ- ఏ విద్యార్థులకైతే అడిషనల్ సప్లిమెంటేషన్ అవసరం ఉందో వాళ్ళకి మెరుగైన బ్రిడ్జ్ కోర్సులు ఏర్పాటు చేసి వాళ్ళని ఎట్లా ఇంప్రూవ్ చేయాలని దానిపైన కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అంటే మ- మన గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో పదిహేను వేల మంది విద్యార్థుల అడ్మిషన్స్ పెరిగింది అధ్యక్ష. నా పక్కనే గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కూర్చున్నారు. నారాయణ నారాయణ గారితో పోటీ పడే విధంగా, అంటే వాళ్ళ సంస్థలతో పోటీ పడే విధంగా బెస్ట్ ప్రాక్టీసెస్ మార్కెట్లో ఏంటి, గైడ్స్ ఏంటి, ఇన్ఫాక్ట్ మంత్రి గారిని స్వయంగా నేను అడుగుతాం జరిగింది, మీరు ఇన్పుట్లు ఇవ్వండి, మేము మోడర్నైజ్ చేయాలనుకుంటున్నాం, సరైన మెటీరియల్ ఇవ్వాలనుకుంటున్నాం అంటే గౌరవ మంత్రి గారు కూడా ఒక వర్క్షాప్ పెడితే గౌరవ మంత్రి గారు ముఖ్య అతిథిగా వచ్చి కొన్ని సలహాలు సూచనలు కూడా మాకు ఇస్తాం జరిగింది. ప్రధానంగా ఇంటర్కి వచ్చి గల కేవలం రెండు సంవత్సరాలే కాదు, తొమ్మిదో తరగతి నుంచి మీరు కార్యక్రమం మొదలు పెడితే బాగుంటుందని, అంటే ఓరియంటేషన్ ట్రైనింగ్ చేస్తే బాగుంటుందని కోరటం జరిగింది. హ్యాండ్ ఆఫ్ ఎలా జరగాలి, ఎప్పటి నుంచి మొదలు పెట్టాలి, ఎలాంటి మెటీరియల్ కావాలి, ఎలాంటి గైడ్స్ కావాలి అని దానిపైన త్వరలోనే మేము అమలు చేస్తామని ఈ సభాముఖం మీకు హామీ ఇస్తున్నాను అధ్యక్ష.